నమస్తే, welcome to A N City News. ఇక వార్తల్లోని వివరాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఇల్లందు పట్టణాధ్యక్షులు దొడ్డ డానియల్ ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు జరిగాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కోరం కనకయ్య సతీమణి కోరం లక్ష్మి పాల్గొన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేసి మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా రెండు రోజులుగా జరిగిన మహిళా క్రీడా పోటీల్లో గెలుపొందిన మహిళలకు శాలువాలు కప్పి ప్రైజులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళ అంటేనే శక్తి అని, పురాణాల నుండే మహిళలకు ఎంతో ప్రాధాన్యత ఉందని, ప్రతి మగాడి విజయం వెనుక ఆడది అండగా ఉంటుందని పేర్కొన్నారు. భారతదేశంలో ఉక్కు మహిళలుగా పేరు పొందిన చాకలి ఐలమ్మ, కాంగ్రెస్ పార్టీలో కీలక పదవులు అలంకరించిన ఇందిరాగాంధీ, సోనియా గాంధీ మహిళలకు ఆదర్శంగా నిలిచారని, వారు మహిళా శక్తిని ప్రపంచానికి చాటి చెప్పారని, ప్రతి మహిళ అన్ని రంగాల్లో రాణిస్తూ ముందుకు సాగాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో ఉమా, ఇల్లెందు మున్సిపల్ మాజీ చైర్మన్ అనసూర్య, ఇల్లెందు పట్టణ మహిళా అధ్యక్షురాలు గాలిపల్లి స్వరూప, ఇల్లెందు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ముఖ్య మహిళా నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు బోళ్ల సూర్యం, మడుగు సాంబమూర్తి, జాఫర్, సుదర్శన్ కోరి, కొక్కు నాగేశ్వరరావు, పింగళి నరేష్, ఎండి మెహబూబ్ తదితరులు పాల్గొన్నారు.
Okay,
Okay, right.
happy women's day.
అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. ఒకటేసారి కేకలేయాలి. ఓ happy women's day, happy women's day. మళ్ళీ కేకలు వినపడాలి, మళ్ళీ వినపడాలి. Happy women's day. Thank you. జై మహిళ, అంతర్జాతీయ మహిళా దినోత్సవం, జై. అంతర్జాతీయ మహిళా దినోత్సవం. మహిళలందరూ చాలా సంతోషంగా ఉన్నాం. జై మహిళ.
అన్న, ఒక్క నిమిషం ఆగండి.
ఓకే అమ్మా, మీ అందరికి కంగ్రాచులేషన్స్. ఇప్పుడు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా అందరికీ, మహిళలందరికీ శుభాకాంక్షలు. పట్టణ మహిళలకి, మారుమూల ప్రాంతం ఉన్న మహిళలందరికీ, అందరూ ఎప్పుడు ఇలాగే మహిళా దినోత్సవం మంచిగా జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను.
దాని మహిళా దినోత్సవ సందర్భంగా ఆటల పోటీలు, ఆట ఆడవాళ్ళకి ప్రోత్సాహము, మంచి అన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఆడపిల్లలని ఆడవాళ్ళని తక్కువ అంచనా వేయకండి. ఆడవాళ్ళు రాణించలేనిది ఏది లేదు. ఈరోజు ఆడవాళ్ళు ఫ్లైట్ తోలుతున్నారు, డాక్టర్లు అవుతున్నారు, సినిమా యాక్టర్లు అవుతున్నారు. ఒక హీరో పక్కన హీరోయిన్ లేకపోతే ఆ సినిమాకు విలువ ఉండదు. ఒక ఇంట్లో ఆడది లేకపోతే ఆ మొగాడికి విలువ ఎవ్వరు ఇవ్వరు. ఆ సంగతి ఫస్ట్ మర్చిపోకూడదని, అమ్మాయిలు ఇద్దరు ముగ్గురు పుట్టంగానే వాళ్ళని చంపేయడం, వాళ్ళని పారేయడం అలాంటి విషయాలు చేయకూడదని, ఏ ఆడపిల్లలో ఏ టాలెంట్ ఉందో మీరు రుజువు చేయలేరు, అది ముందే తెలియదు. వారిని ఎంకరేజ్ చేస్తూ వారిని చదివించండి, వారిని ఉద్యోగానికి పంపించండి, వారికి ఫ్రీడమ్ ఇవ్వండి, వాళ్ళను ఇంట్లో కట్టేయకండి. ఆడవాళ్ళంటే చులకనగా చూడకండి, అది మీకు కూడా చులకనతనంగా ఉంటుందని నేను మా ఈ యొక్క మహిళా సందర్భంగా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మహిళా దినోత్సవ సందర్భంగా నాకు లక్ష్మీ మేడం గారు ఈ అవకాశాన్ని ఇప్పించినందుకు ఇచ్చినందుకు చాలా వాళ్ళ కుటుంబానికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మహిళలు మహారాణులు అంటారు. మహారాణులు ఎప్పుడైతారండి? ఆ కుటుంబాన్ని మంచి పేరు ప్రతిష్టలతో ఒక పునాదిలాగా నడిపినప్పుడు ఆ మహిళ మహారాణి అవుతుంది. నలుగురితో ఆ మంచి పేరు తెచ్చుకున్నప్పుడు ఆ మహిళకు మహారాణిగా మంచి మహిళ అని అనిపించుకుంటుంది. మహిళలంటే ఆడవాళ్ళు ఆడవాళ్ళకే శత్రువు అనుకున్నట్టు ఆడపిల్ల కడుపులో ఉండంగానే వాళ్ళని చంపేస్తున్నారు. ఆ పద్ధతి మానివేసినప్పుడే ఆడవాళ్లకు స్వతంత్రం వచ్చినట్టు. పన్నెండు గంటల రాత్రి అప్పుడే ఆడ ఆడది రోడ్డు మీద నడిచినప్పుడే స్వతంత్రం వచ్చినట్టు అంటున్నారు కదా. కానీ ఈ రోజు చిన్న చిన్న పిల్లలను కూడా మానభంగాలు చేసి చంపేస్తున్నారు. వారికి అందరూ ఎవరు ఆడవాళ్ళ జోలికి వచ్చిన వారికి ఉరి శిక్ష పడేటట్టు చేయండి. ఆ రోజు చట్టం వచ్చినప్పుడే ఆడవాళ్లకు స్వతంత్రం వస్తుందని నేను మనస్ఫూర్తిగా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే ఈ రోజు మహిళా దినోత్సవం జరుపుకుంటున్నారంటే మహిళలకు ఈ రోజు ఒక మహిళే కదా మీకు ఎంకరేజ్ చేసింది, అది లక్ష్మీ మేడమే కదా, అందరూ ఒక ఎమ్మెల్యే గారే కదా మీకు మరి మహిళను ప్రోత్సహించింది. మరి ఒకరికి ఒకరు మనం అలా ప్రోత్సహించుకుంటూ ముందుకు వెళ్దాము. ఎవరైనా ఏమైనా మాట్లాడితే అందరం ఒకటే ఐక్యతగా ఉందాము. మహిళలు ఇలా కాదు అని మనకు మనం సపోర్ట్ చేసుకుందాము. అంతవరకు ఎదగాలని కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన టీవీ వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా ఇల్లందు నియోజకవర్గం మహిళా సోదరిమణులకు, దానితో పాటు ఇల్లందు టౌన్ మహిళలందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారములు, శుభాకాంక్షలు.
మరి మహిళలు అనేది మన పెద్దలు చెప్పారు, మహిళా శక్తి చూపించడానికి మరి మొన్న మాకు జరిపించినటువంటి గేమ్స్ అయితే పెద్దలు ఎమ్మెల్యే గారు మాకెంతో ప్రోత్సాహంతో ఆ మహిళలందరినీ ఆటలు ఆడేందుకు మరి వారి సతీమణి గారు అమ్మ లక్ష్మమ్మ గారు మమ్మల్ని ఎంతో ప్రోత్సహించి మేము గేమ్స్ ఆడాము. చాలా సంతోషంగా జరగటం జరిగింది. ఆ జరిగినటువంటి ఆటలకి ఈరోజు మా అందరికి కూడా ప్రైజులు ఇవ్వటము కానీ చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోష సమయంలో మరి మా మహిళలందరి దగ్గర మరి ఎమ్మెల్యే గారు కూడా ఉంటే మాకు ఇంకా చాలా సంతోషంగా ఉండేది. కాకపోతే వారు మరి హైదరాబాద్లో ఉండటం వల్ల వారి తోడుగా మా అమ్మగారు ఉన్నారు. చాలా సంతోషం మాకు ఇవాళ ఈ గేమ్స్ ఈ ప్రైజులు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మహిళా దినోత్సవం సందర్భంగా మా తోటి మహిళలందరికీ కూడాను పేరు పేరున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు మహిళా దినోత్సవం జరుపుకోవటానికి మా ఎమ్మెల్యే గారు కోరం కనకయ్య గారు మాకు ఆడపడుచులు మీరు ఎక్కడికి వెళ్తారమ్మా, ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండి అందరూ ఆటపాటలతోని అల అలజడి చేయండి, మీకు ఏం గేమ్స్ కావాలో చెప్పండి, ఈ పలానా గేమ్స్ మీరు ఎన్ని రకాల గేమ్స్ కండక్ట్ చేసుకున్నా కానీ ఎంకరేజ్ చేస్తాం, మీకు బహుమతులు ఇస్తాం తప్పకుండా అనేసి చెప్పడం జరిగింది. ఏమోలే అని అనుకున్నాం కానీ మమ్మల్ని మా మేడం గారు లక్ష్మక్క గారు కూర్చొని ఎంకరేజ్ చేసి ప్రతి ఆటలో కూడా తను పార్టిసిపేట్ చేసే విధంగా మమ్మల్ని ముందుకు తీసుకెళ్లి ఇవాళ బహుమతులు తీసుకోవడానికి కారకులయ్యారు. చాలా సంతోషం అమ్మ, మా అందరి తరఫున మేమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మహిళలు అనగానే మన రాష్ట్ర ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేసి మహిళల్ని ముందుకు తీసుకెళ్తుంది. దాంట్లో భాగంగా మీరు ఇవాళ ఉచిత బస్సుతోనే ముందుకు వెళ్ళటం కాదమ్మా, మీరు పురోగతి సాధించాలి అంటే మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి, ఆర్థికంగా ఎదగాలి, దానికి గాను మా ప్రభుత్వము మీకు వెన్నంటి ఉంటుంది అని మా కనకన్న గారు ఇవాళ అక్కడికి వెళ్ళారు. దాంట్లో భాగంగా సీఎం గారి చేతుల మీదుగా ఇవాళ ఆవిష్కరిస్తున్నారు. మాకు నూట యాభై బస్సులని ప్రవేశపెడుతూ గ్రూపులుగా మహిళా సంఘాలకి వాటిని అప్పచెప్తూ మాకు ఓనర్స్ని తయారు చేసినటువంటి మా ప్రభుత్వానికి, మా సీఎం రేవంత్ రెడ్డి గారికి మేమందరం కూడా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇంకా ముందుకు వెళ్ళండి, ముందు ముందు మీరు భూమి మీద అంతరిక్షంలోనే కాదు అన్ని రంగాలలో కూడా మీరు రాణించగలరు, మా కళ్ళ ముందుండి మీరు పని చేయండి అని చెప్పి ప్రతి జిల్లాకి కూడాను ఒక పెట్రోల్ బంకుని మహిళా సంఘాలకు అప్పచెప్పాలి అనేటువంటి సదుద్దేశంతో ఈ రోజు లక్ష మందితోని ప్రోగ్రాం జరుగుతుంది హైదరాబాద్లో. దాంట్లో ఆయిల్ కంపెనీ వాళ్ళతోని మనము అంగీకారం తీసుకోవడం జరగటం కోసం పెద్ద ప్రక్రియ కొనసాగుతుంది. అందుకు మేమందరం కూడా హర్షించదగుతుంది, సంతోషపడుతున్నాము. దాంట్లో భాగంగా ఇంకా కూడాను డెవలప్ చేయాలి మమ్మల్ని అనేసి అరవై నాలుగు సోలార్ విద్యుత్ కేంద్రాలని ఏర్పాటు చేస్తున్నారు. విర్చువల్ గా వాటిని శంకుస్థాపన కార్యక్రమంలో ముందుకెళ్తున్నారు. ఈ రోజు మొదటి భాగంగా శంకుస్థాపన చేస్తున్నారు. అరవై నాలుగు స్థలాలలో ఏర్పాటు చేసి మా మహిళా సంఘాలకు అప్పచెప్పి మమ్మల్ని చైతన్యవంతుల్ని చేసి కుటుంబంలో మేము సరైనటువంటి పాత్ర పోషిస్తానికి ముందడుగు వేయిస్తున్నటువంటి మా ప్రభుత్వానికి అన్యదా మేమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ మహిళా దినోత్సవంలో ఇచ్చినటువంటి కానుకని సద్వినియోగం చేసుకుంటామని మా వెన్నంటి ఉన్నటువంటి లక్ష్మమ్మ గారికి మరొక్కసారి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ రోజున పెద్దలు శాసనసభ్యులు కోరం కనకయ్య గారి యొక్క క్యాంపు కార్యాలయంలో మనందరం కూడా ఈ యొక్క ఉమెన్స్ డేని జరుపుకుంటా ఉన్నాం. చాలామంది మహిళలు మరి ఉదయాన్నే వచ్చి సమయం ఎక్కువైనప్పటికీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకోవాలని చెప్పేసి వచ్చిన మీ యొక్క ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మనందరికీ చాలా ప్రాముఖ్యమైన రోజు మహిళా దినోత్సవం. ఈ రోజున మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ ఉన్నారు. వివిధ హోదాల్లో పనిచేస్తున్నటువంటి మహిళా సోదరిమణులు ఉన్నారు. మరి వారి కోసం నేను ఒక ఇద్దరు మహిళల గురించి తెలియజేయాలనుకుంటున్నా, మాట్లాడాలనుకుంటున్నా. ఆ ఇద్దరు మహిళలు కూడా ఉక్కు మహిళలు. మన కాంగ్రెస్ పార్టీకి ఎంతో సేవలు అందించినటువంటి ప్రియతమ నేత నాయకురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారు, మరొక మహిళా నాయకురాలైనటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.